హాయ్ అండి, టమాటా ఎగ్గు కర్రీ వండుతున్నా. కడాయి పెట్టుకొని అది వేడైనాక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఉల్లిగడ్డ వేసుకోవాలి, ఒక ఐదారు పెద్దవి. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి, ఒక రెండు స్పూన్లంతా. ఉప్పు పసుపు వేస్తే తొందరగా మగ్గుతుంది అనమాట ఉల్లిగడ్డ. బాగా ఉడికిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత టమాటాలు వేసుకోవాలి, ఒక పావు కిలోని. తర్వాత మళ్ళీ ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. వేసుకొని టమాటాలు కూడా మెత్తగా మగ్గాలి. తర్వాత ఒక రెండు స్పూన్లు కారం వేసుకోవాలి, స్పూన్ ధనియాల పొడి, గరం మసాలా వేసుకోవాలి. అది కూడా బాగా ఉడకాలన్నమాట. మెత్తగా ఉడికిన తర్వాత ఒక హాఫ్ లీటర్ ఒక నాలుగు వందల గ్రాములు నీళ్ళు పోయాలి. పోసి జీలకర్ర మెంతుల పొడి వేయాలి, ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి వేస్తే పచ్చేపల కూర కంటే బాగుంటుంది ఎగ్ కర్రీ. తర్వాత బాగా ఉడికిన తర్వాత ఎగ్స్ వేసుకోవాలి. ఎగ్స్ వేసుకొని ఒక మూడు నాలుగు నిమిషాలు చిన్న మంట మీద ఉడికించుకోవాలి. ఎగ్గులకు మంచిగా కారం బట్టి టేస్ట్ బాగుంటాయి అన్నమాట. చాలా చాలా బాగుంటుంది. అన్నంలోకి, రో రొట్టెలకి, బగారా రైస్లో కూడా చాలా బాగుంటుంది.